Hi friends, this is Meena. Welcome back to Meena styles. ఈరోజు సండే రోజు మేము బయటికి వెళ్తున్నాం టెంపుల్కి కార్తీక స్నానాల కోసం. అయితే దానికి ఇంకా బయట ఫుడ్ ఏం తినొద్దు అని ఫిక్స్ అయ్యాం. మళ్ళీ అలాగే అక్కడ కొంతమంది బెగ్గర్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ప్రతి ఇయర్ నేను ఇట్లా వెళ్ళినప్పుడు ఫుడ్ నాకు తోచినంత చిన్న అమౌంటే కానీ చిన్న దాంట్లో ఎంతో కొంత మనం తినే దాంట్లో ఒక ముద్ద బయట వాళ్ళకి ఇద్దామన్నట్టు. ఇంకా నాకైతే బయట వాళ్ళకి ఇచ్చేటప్పుడు కొన్ని ఇవ్వడం అట్లా నచ్చదు, మన చేతులతో మనం స్వయంగా చేసిస్తే బాగుంటుందని అనిపిస్తుంది, నా ఫీలింగ్ అది. అందుకే ప్రతి ఇయర్ పులిహోర బనానా అయితే ఇస్తా. ఇంకా వేరే ఫుడ్ అయితే వాళ్ళు ఎవరు తింటారో తినరో అవన్నీ తెలియదు కాబట్టి పులిహోర అయితే ఆల్మోస్ట్ 90% తినేస్తారు, బనానా కూడా ఎవరైనా తినేస్తారు. మళ్ళీ ఈ రెండు ఫుడ్స్ కలిపి ఇస్తే వాళ్ళు తిన్న ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ మాత్రమన్నా ఆగగలుగుతారు. ఈ ఫుడ్ తిన్నాం కదా ఓకే కడుపు చల్లగా ఉంది చాలా, ఆ మాత్రమన్నా చాలు. మనం ఇచ్చే చిన్న చిన్న ఫుడ్ అది ఇవ్వడము, బయట బేకరీ ఫుడ్ ఇవ్వడము వాళ్ళకి తెలీదు, వాళ్ళు తినలేరు, ఇబ్బంది పడతారని ఇంకా నేనైతే పులిహోర ఇస్తాను, బనానా పెట్టి ఇస్తాను. ఇంకా ఈ పులిహోర అయితే అయిపోయింది. ఇంగువ వేసి చేశాను, ఇంకెవరికి జలుబు కూడా అవ్వద్దని. ఇంకా బాక్స్ అయితే ఫిల్ చేసుకున్నాను. మేమేదో కొంచెం తింటాం, అక్కడ ప్రసాదం తీసుకొని తినేస్తాం. ఇంక ఇవి డిస్ట్రిబ్యూట్ చేయడానికి పెద్ద ప్లేట్స్ చిన్న ప్లేట్స్ ఇంకా అవన్నీ అయితే ప్యాక్ చేసేసిన, ఒక కవర్లో పెట్టి బ్యాగ్లో పెట్టేసుకున్నా. బ్యాగ్లో బట్టలు, ఇంకా వెళ్ళి కార్తీక స్నానాలు అంటే నదిలో స్నానం చేయాలి, ఇంకా అవన్నీ ముందే ప్రిపేర్ అప్పటికప్పుడు అనుకున్నాం. అసలు ముందు రోజు వెళ్తామా లేదా అన్నట్లే ఉన్నాం. ఇంకా మార్నింగ్ వెళ్దాం వెళ్దాం అనేసరికి అప్పటికప్పుడు రెడీ అయిపోయి ఇంట్లో దీపం పెట్టేసి ఇంకా పులిహోర చేసి ఇంకా మిగతా పని అంతా చేశాను. ఇంక ఇదైతే పూజ కోసం, ఇంకా నది దగ్గర పూజ చేస్తాం కదా, నదికి వెళ్ళకముందే స్నానాలు అయిన తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్ళకముందే దూరంగానే నది ఉంటుంది, స్నానం చేద్దామని అక్కడ తీసుకున్నాం. ఇదైతే దారి, వెళ్తుంటే గ్రీనరీ అదంతా బాగా అనిపించింది. సీతాఫలాల టైం కదా, ఎక్కడ చూసినా సీతాఫలాలే ఉన్నాయి. ఇంకా వెళ్ళాం, ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం. ఫైనల్లీ రీచ్ అయిపోయాం. ఈ నీళ్ళు ఎంత బాగున్నాయి, కింద ఏముందో కూడా కనిపిస్తుంది, అంత క్లియర్గా ఉన్నాయి వాటర్. మేము పోయిన తర్వాతనే వాటిని చెడగొట్టేసి పాడు చేసేసినాం. అటు ఇటు కదులుతుంటే కింద ఉన్న చెత్త దుమ్ము అంతా పైనకు వచ్చి అట్లా అయిపోయినాయి. కానీ ఎంత నీట్గా ఉండే అసలు వాటర్ అయితే. ఇంకా అసలు మునగాలంటే భయం వేస్తుంది, చాలా కూల్గా ఉన్నాయి వాటర్. వీటి వరకు ఓకే, తల ముంచాలంటే దమ్మొచ్చేస్తుంది నాకు. 3 టైమ్స్ మునగాలి కంపల్సరీ అంటాడు మా ఆయన. అమ్మ నా వల్ల కాదు అంటే, కాదు కంపల్సరీ మునగాలంటే 3 టైమ్స్ మునిగాను. ఇంకా హెయిర్ తడవలేదని ఇంకా మగ్గు తీసుకొని మగ్గుతో మంచిగా పోసేసుకున్నా. పిల్లలకైతే ముంచాను కానీ నాకు మునగడానికి చాలా భయం వేసింది. నా తర్వాత మా ఆయన వీడియో కూడా పెడతాను చూడండి. అమ్మ అసలు మునిగి స్నానం చేసుకుని చేసే వరకు భయం అనిపించింది, చేసిన తర్వాత ఇంకా వాటర్లో నుంచి రావాలనిపించలేదు. ఇదైతే ఇంకా సూర్యుడికి ఆర్యం వదులుతున్నాను. సూర్యుడికి ఆర్యం వదలాలి కదా, ఆదిత్యాయ నమః సూర్యాయ నమః. ఇంకా ఒక శ్లోకం ఉంటుంది, ఆ శ్లోకం వీలైతే ఏదైనా వీడియోలో మీకు సెండ్ చేస్తాను. ఇంకా అలా పెట్టాను.
అలా అయిపోయిన తర్వాత అసలు వద్దామంటే అక్కడున్న రాళ్ళు బండలు ఉంటాయి కదా పెద్ద పెద్ద, వాటిపైన మొత్తం పాకురు వచ్చేసింది. కాలు పెడితే జారుతుంది, భయం వేస్తుంది నాకు. ఇంకా స్నానం అయిపోయి తర్వాత గంగమ్మకి దీపం పెట్టాలి, గంగా దీపతి పెట్టాలి, ఇంకా ప్రసాదం పెట్టాలని. ఇక్కడైతే స్నానం అయిన తర్వాత ఒక మామూలుగా ఒక బండరాయి తీసుకొని దానికి పూదిచ్చి పువ్వు పెట్టి పసుపు కుంకుమలు పెట్టి అగరబత్తీలు పెట్టాను. అగరబత్తీలు పెట్టి ఇంకా దీపం కూడా పెట్టి వాటర్లో వదులుతుంటే ఫుల్ గాలి వస్తుంది చల్లగా. అసలు దీపం ఉండట్లే, ఎన్నిసార్లు ట్రై చేసినా ఉండట్లే. ఇంకా కొంచెం సేపు ఉన్నా పర్లేదని దీపం పెట్టి ఇంకా వాటర్ ఫ్లో ఎటైతే వెళ్తుందో అటు వదలాలి అన్నాడు ఈయన. ఇంకా సరే అని చూసేసరికి అటు వెళ్తుంది, అటు పెట్టాను. కొంచెం దూరం అయితే వెళ్ళింది మేము పెట్టిన దీపం, అంతే ఇంకా కొండెక్కిపోయింది. ఇంకా కొంచెం అయితే ఉంది కదా వాటర్లో పెట్టే వరకు, ఓకేలే. ఇంకా ఆ గాలిలో ఆ బయట అసలు ఫారెస్ట్ టైప్ ఉంది. అట్లాంటి టైంలో అట్లాంటి ప్లేస్లో ఏం చేస్తాం, ఇంకా ఏం చేయలేం. ఏదైనా అడ్డు పెడదామన్నా వాటర్లో మునిగిపోతుంది. ఇంకా అందుకే వదిలాను. వదిలి 3 టైమ్స్ అయితే గంగమ్మకు మొక్కుకొని ఇంకా పక్కకు వచ్చేసాను. నేనైతే పైనకు వచ్చేసి మా పెద్దోడైతే అసలు వాటర్లో నుంచి రావట్లే, వాటర్లోనే ఆడతా. ముందు భయం వేసింది అన్నాడు, తర్వాత బాగుంది మంచిగా ఉంది వాటర్లో నుంచి రాలేకపోతున్నా అంటే ఇంకా వాడి పైన వాటర్ వేస్తూ నేను కూడా కొద్దిసేపు ఆడుకున్నా అట్లా. ఇంకా చూడండి ఇంకా వీలైతే అయిపోయింది స్నానాలు అయిపోయి డ్రెస్సులు వేసుకొని ఇంకా ఫోజులు. ఈ వాటర్ చూడు, ఫిషెస్, మా పిల్లలు ఎట్లా ఆడుతుంటే అటు ఫిషెస్ వస్తున్నాయి, వాళ్ళు ఆడుతున్నారు. ఇంకా మా ఆయన మమ్మల్ని అన్నాడు, ఇంకా ఆయన చూడు మునగమంటే అస్సలు మునగట్లే. ఇంకా ఏమన్నా అంటే అమ్మో భయమేస్తుంది భయమేస్తుంది, చల్లగా ఉన్నాయి, ఇంత చల్లగా ఉన్నాయి ఏంది వాటర్ అంటున్నాడు. ఏం కాదు ఇంకా మునుగు మ్యాండేటరీ కదా 3 టైమ్స్ అయితే అంటే ఇంకా అట్లా ఇట్లా మునిగేసిండు, అట్లా ఇట్లా మునిగేసిండు. ఈసారి అయితే పీస్ఫుల్గా అసలు జనాలు తక్కువ ఉన్న ప్లేస్లో మేము కార్తీక స్నానాలకి అయితే వెళ్ళాము. ఎంత బాగుందో, మంచి హ్యాపీ అనిపించింది. నాకు కొంచెం కోల్డ్ ఉండే, కోల్డ్ కూడా పోయింది అసలు ఆ రోజంతా. అసలు కాఫ్ రాలేదు, ఏం రాలేదు, హ్యాపీగా ఉన్నా. మళ్ళీ అప్ అండ్ డౌన్ 150 160 కిలోమీటర్స్ అవుతాయి. ఎట్లా వెళ్ళి ఎట్లా వస్తామో, వచ్చిన తర్వాత బాడీ పెయిన్స్ అన్నీ ఇబ్బంది అవుతాయేమో, తర్వాత రోజు డ్యూటీకి వెళ్ళలేనేమో అనిపించింది. కానీ అసలు అట్లా ఏం లేదు. వచ్చి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ డిన్నర్ కూడా బయటకు వెళ్ళాం. అసలు అంతా అమ్మవారి దయ అనిపించింది నాకైతే. వెళ్ళేటప్పుడు కొంచెం ఫీవర్ ఫీవర్ ఉండే. Saturday fasting, Ekadashi full fasting చేసి మార్నింగ్ లేచి అంత పూజ అవన్నీ చేసుకొని వెళ్ళాలంటే అవ్వదు అనుకున్నా, కానీ హ్యాపీగా వెళ్ళాను. మా ఆయన అయితే పూజ స్నానం అయిపోయింది. ఇంకా సూర్యుడికి ఎర్ర పువ్వులు అంటే ఇష్టం, రెడ్ కలర్ ఫ్లవర్స్ ఏవైనా, అందుకే గులాబీ పువ్వు ఇచ్చాను. గులాబీ పువ్వుతో ఆర్యం వదిలేశాడు. స్నానం అయిన తర్వాత మా ఫోజులు కొన్ని చూసుకోండి. ఇంకా వాటర్ దగ్గర బాగా అనిపించింది నాకైతే. మంచి పీస్ఫుల్గా, ఏ జనాలు లేరు, ఎవ్వరు గొడవ లేదు. ఎవరితో వెళ్ళినా వీళ్ళు ఇట్లా వాళ్ళు అట్లా అన్ని టెన్షన్సే. అందుకే మేమైతే మేము 4 మెంబర్స్ వెళ్ళాం. హ్యాపీగా స్నానం చేసుకొని దర్శనం చేసుకొని నిమ్మలంగా వచ్చాం. స్నానాలు అయిపోయినాయి. ఇంకా 365 ఒత్తులు అసలు కార్తీక మాసంలో మా ఆయనతో కాల్చిద్దామంటే అస్సలు అవ్వలేదు. కార్తీక పౌర్ణమి రోజు నేను ఒక్కదాన్ని టెంపుల్కి వెళ్ళి 365 కాల్చి వచ్చాను. కానీ ఈయనతో కాల్పిద్దామని అంటే అవ్వలే. అందుకే ఈసారి అన్నీ ప్యాక్ చేసుకొని వెళ్ళాను ఇంటి దగ్గర. ఆ బనానా అమ్మవారికి దీపానికి పెట్టేసి 365 ఒత్తులు దానిపైన ఆరతి కర్పూరం పెట్టి సేమ్ ఇట్లానే గాలి వస్తుంది అక్కడ కూడా నదికి దగ్గర ఇంకా పెట్టి కాల్చాను. దీనికి ముందే ఇంకా వాటర్ ఫ్లో టెంపుల్ ముందే ఇది ఎంత బాగున్నాయో వాటర్ అయితే ఇట్లా వెళ్తున్నాయి. అసలు ఆడ నుంచి రావాలనిపించలే మాకైతే. ఆ వాటర్ ఫ్లో వైట్గా వాటర్ ఎంత బాగా వస్తున్నాయి. ఇంకా మా ఆయనతో అయితే దీపం పెట్టించేసాను. దీపం పెట్టించేసి ఇంకా దర్శనానికి వెళ్ళాం. దర్శనానికి చూస్తే జనాలు ఫుల్గా ఉన్నారు. అసలు దర్శనం అవుతుందా అవ్వదా, ఎంత ఇబ్బంది అవుతుందా అనుకున్నాం. కానీ 15-20 మినిట్స్లో దర్శనం అయిపోయింది. బయటకు వచ్చేసి ఇంకా అట్లా గుర్తుగా ఉంటాయని రెండు ఫొటోస్ దిగాం. మా వీడియో నచ్చితే అందరు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.